కళ్యాణదుర్గం నియోజకవర్గ ఐదు మండలాల రైతు సోదరులకు శుభవార్త. మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఐదు మండలాలకు నాణ్యమైన అరటి మొక్కలు సప్లై చేయబడును. సాగులో అధిక దిగుబడి, మంచి నాణ్యత కావాలంటే ఆరోగ్యకరమైన, విశ్వసనీయమైన మైక్రోసన్ జీ నైన్ అరటి మొక్కలే సరైన ఎంపిక. మా వద్ద ఉత్తమ నాణ్యత కలిగిన అరటి మొక్కలు, వేగంగా పెరిగి రోగ నిరోధక శక్తి కలిగిన మొక్కలు, అధిక దిగుబడి ఇచ్చే వేరియంట్లు, రైతులకు అనుకూలమైన ధరలు, సకాలంలో సరఫరా చేసే సౌకర్యం, కొత్త తోటలు వేసుకునే రైతులకు, పునర్నాట్లు చేసుకునే రైతులకు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. మీ సాగు లాభదాయకంగా మారాలంటే అరటి మొక్కల కోసం వెంటనే సంప్రదించండి. టిష్యూ కల్చర్ మైక్రోసన్ జీ నైన్ అరటి మొక్కలు సంప్రదించండి. పర్వతనేని మధు, సెల్ ఫోన్ నంబర్ తొంభై తొమ్మిది ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఇరవై ఐదు ముప్పై ఐదు ఎనిమిది. నాణ్యమైన, ఆరోగ్యకరమైన అరటి మొక్కల కోసం ఇప్పుడే సంప్రదించండి. Parvathaneni Madhu, cell phone number double nine eight double nine two five three five eight.